ఇప్పుడే స్టార్ట్ చేయకే. ఇది భలే ఉందో క్యూట్గా.
వా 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 వా
కట్టే
వా వా వా. హాయ్ హాయ్ డాడీ హాయ్ అను. హాయ్ స్టార్ట్ హాయ్. అదిగో
బావా, అది తీసే.
ఆగి వీడియో. అట్టుగా పట్టుకో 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 పట్టుకో. అది అదిగో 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 అదిగో. అమ్మో పడిపోద్ది ఫోన్, పడిపోద్దామా? Hi start hi hi hi.
Hi
వచ్చి దొరికి దొరికి దొరికి. హాయ్ చెప్పు అందరికి. హాయ్
నానా
అను, డాడీ అను. అందరు లైక్ చేయమని చెప్పు.
నానా నానా
లైక్ అను, అడగను అడగను.
నానా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నానా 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 నానా
హాయ్ హాయ్ హాయ్.
చెప్పావా?
ఏయ్ పడిపోద్ది ఫోన్, పోద్ది. Hi Hello friends, welcome back to our channel Jhansi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా పాపకి రోజు ఫుడ్ ఎలా పెడతామనేది ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ మా పాప కోసం యూజ్ చేసే ప్రోడక్ట్స్ వచ్చేసి ఇది రాగి మిల్క్ పౌడర్ ఇది, అండ్ అలాగే ఇది హెల్దీ మిక్స్.
హెల్త్
మేము పాస్ట్లో మొన్నటి వరకు అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళం. సో ఇది మంచిగా ఉన్నాయని చెప్పేసి ఇవైతే ఆర్డర్ చేసాం మేము. ఇది వచ్చేసి హెర్బల్ షుగర్. ఇవి మేము మొన్నటి వరకు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేవాళ్ళం. కానీ ఇంట్లో ప్రిపేర్
ఇంట్లో ప్రిపేర్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూస్తే మంచిగా దొరికినవి ఇవి.
వాళ్ళు కూడా చాలా న్యాచురల్గా మన ఇంట్లో ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసి మనకైతే ఈ ప్యాకెట్స్లో పంపిస్తున్నారు. అందుకే మేము అయితే ఆర్డర్ చేసాం, ట్రయల్ ప్యాక్స్ ఆర్డర్ చేసాం అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి హెర్బల్ షుగర్.
మా బుడ్డి తల్లి బాగా నచ్చింది.
హెర్బల్ షుగర్ ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ యూస్ చేయొచ్చు.
ఇది రాగి మిల్క్ పౌడర్. ఇవి యూజ్ చేసి చూద్దామని చెప్పి మేమైతే ఆర్డర్ చేసాము. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో చేస్తాము, మీరు కూడా చూసేయండి.
చూసేయండి. మీరు కూడా మీ బేబీకి పెట్టాలి అనుకుంటే వాళ్ళ పేజ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆర్డర్ చేసేసుకోవచ్చు.
పాప వీడియో చూడండి, చేయనివ్వట్లేదు మమ్మల్ని. హాయ్
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నా, ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అనేది మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకుని దీంట్లో హెల్దీ మిక్స్ అనేది 1 స్పూన్ వేస్తున్నాను. మా పాపకి 1 స్పూన్ అయితే సరిపోతుంది. 1 స్పూన్ అయితే వేస్తున్నాను. వేసి ఉండలు కట్టకుండా వాటర్ అనేది యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా తిప్పేసుకుని ఈ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా తిప్పుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం దగ్గరికి పడేదాకా ఇలా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటా ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది, దగ్గరగా ఉడికిపోతుంది.
చిట్టి తల్లి, ఏయ్ తన్విత, ఓయ్ తన్విత, ఏయ్ తన్వి, ఏం చేస్తున్నావు?
cooking చేస్తున్నాను. నా ఫుడ్ నేను కుక్ చేసుకుంటున్నానని చెప్పు.
ఏం చేస్తున్నావమ్మా నువ్వు?
చెప్పాలి తన్విత, డాడీ నా ఫుడ్ నేను కుక్ చేసుకుంటున్నానని చెప్పు.
ఏం చేస్తున్నావు చెప్పు. మమ్మీ నువ్వేం చేస్తున్నారు మమ్మీ?
నువ్వు చెప్పాలమ్మా.
ఏయ్ హాయ్ అను, హాయ్ హాయ్.
హాయ్ హాయ్ చెప్పు.
ఇదిగో.
షేక్ అండి డాడీకి. అది బంగారం.
చాలా దగ్గర పడిపోయే వరకు ఉంచుకుంటే బాగుంటుంది. షుగర్ అక్కడ ఉంచి చూడు, అది యాడ్ చేయి తర్వాత.
బాగా దగ్గరికి పడిపోయిన తర్వాత లాస్ట్లో వేయాలి కదా అది. ఇప్పుడు మాట్లాడదు, చక్కగా మాట్లాడాలి తల్లి. నానాను, నాన్న పిలు, నానా అను, నానా నానా
ఏయ్ ఓయ్
నానా నానా
ఫ్యాన్ ఇటు పెట్టు, దానికి పెట్టు.
నానా చెప్పమ్మా, పిలు నాన్న, పిలు నానా
డాడీ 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 అను, నానాను, నానా దా డాడీ డాడీ.
నానా.
ఏయ్ వచ్చేస్తా డాడీ దగ్గరికి దా.
డాడీ దగ్గరికి వెళ్ళిపోద్దంట.
దా వచ్చేద్దాం మరి. అమ్మకి ఇచ్చేది. ఇదిగో అదిగో హాయ్ అమ్మ.
ఇచ్చుడు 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 తన్విత.
ఇది అయిపోతుంది. అమ్మ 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 తింటావా నువ్వు?
అమ్మ నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? మా వారు cooking చాలా బాగా చేస్తారు. వీడియోలో పెడదామంటే
చాలా బాగా చాలా బాగా చేస్తారు.
చాలా బాగా చేస్తారు. మరి తన్విత నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా అమ్మా? చేస్తావా? చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత హెర్బల్ కంట్రీ షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల బేబీస్ చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి తిప్పేసుకుని కట్టేసుకుని ఇంకా బేబీస్కి పెట్టేయడమే. నచ్చిందమ్మా నీకు? నచ్చిందా? అమ్మా బాగుందా? చెప్పు, నచ్చిందా? చెప్పాలి.
ఎలా ఉంది?
ఉందా? బాగా నచ్చింది.
దా
టేస్ట్ ఉందా?
మీ బేబీస్ కూడా కావాలంటే హెల్తీ షుగర్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మేము ట్యాగ్ చేస్తాము. వాళ్ళకి మెసేజ్ చేసి మీకు కూడా ఆర్డర్ చేసుకోండి. మా పాపకైతే బాగానే నచ్చినట్టుంది, తింటుంది కొంచెం. నిన్నటి వరకు అయితే అసలు తినేది కాదు, ఈరోజు కొంచెం తింటుంది.